ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, ముఖ్యమంత్రికి నోటీసులు. ముఖ్యమంత్రికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ డిపార్ట్మెంట్ అయితే కనుక నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకు ఏమిటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అండ్ ఈడీ సోమవారం నాడు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. మసాలా బాండ్ కేసులో పినరయి విజయన్కు అలాగే మాజీ మంత్రి ఇస్సాక్కు ఈడీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే వ్యక్తిగత హాజరు అవసరం లేని ఈ నోటీసును ఫెమా నిబంధనల ప్రకారం ఫెడరల్ దర్యాప్తు సంస్థ 10-12 రోజుల క్రితం జారీ చేసిందని చెప్తున్నారు. ఈ మేరకు నోటీసులు జారీ చేసినట్లుగా సోమవారం నాడు అధికారులు తెలిపారు. ఇక చూస్తే కనుక Kerala infrastructure investment fund board అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టు నిధులను సమకూర్చే ప్రాథమిక సంస్థ. రాష్ట్రంలోని పెద్ద మరియు కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు నిధులు సమకూర్చడానికి 50,000 కోట్లను సమీకరించే ప్రణాళికలో భాగంగా 2019లో తొలి మసాలా బాండ్ జారీ ద్వారా 2,150 కోట్లు సేకరించింది. ఈ 2,000 కోట్ల వినియోగంపై విదేశీ మారకపు నిర్వహణ చట్టాన్ని ఈ ఫెమాను ఉల్లంఘించారనే ఆరోపణలపై అయితే కనుక ఇప్పుడు ఈ నోటీసులు అయితే జారీ అయ్యని చెప్తున్నారు. ఇదైతే కనుక నోటీసులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డిపార్ట్మెంట్ అయితే కనుక ముఖ్యమంత్రికి అలాగే మాజీ మంత్రి ఇస్సాక్ కూడా ఈడీ షోకాజ్ నోటీసులు అయితే జారీ చేసింది.